ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. సికింద్రాబాద్లో ఓ ఘోరం జరిగింది. ఓ కాలేజీ టీచరు అమ్మాయి నాకు డేట్ వచ్చింది, నేను అందుకే లేట్ వచ్చాను, నేను పీరియడ్స్లో ఉన్నాను, అందువల్ల లేట్ అయింది అని చెప్పినందుకు, ఓ నిజంగా నీకు డేట్ వచ్చిందా చూపించు అంటూ అసభ్యకరంగా మాట్లాడింది. ఓ మహిళ అయ్యుండి ఇంకో మహిళ ఐదు రోజులు పడే ఆ అవస్థని అర్థం చేసుకోలేనంత దీన స్థితిలో ఉన్న ఈ ఇద్దరు టీచర్లకు ఎలాంటి శిక్ష పడ్డా కూడా అసలు తప్పే లేదంట నేను. సో ఇదైతే సికింద్రాబాద్లోని వెస్ట్ మారేడ్పల్లి గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో జరిగిందనమాట. ఆ అమ్మాయి రోజువారీగానే కాలేజ్కి వచ్చింది. ఇక కాలేజ్కి వస్తున్న క్రమంలో కొంచెం లేట్ అవ్వడంతో అక్కడ ఒక ఇద్దరు పడీత్ నా కొడుకు వేస్ట్ మొహాలు ఉన్నారనమాట. పడీత్ అని చెప్తా నేను, ఖాళీగానే ఉండుంటారు పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేయడానికి. శ్రీలక్ష్మి, మధురిమ వీళ్ళిద్దరూ లెక్చరర్లు అంట. నిజం చెప్తున్నా. అయితే వీళ్ళకి సంబంధించి ఆ క్లాస్ లోపలికి అనుమతిస్తలేదు. ఎందుకు ఎందుకు లేట్ వచ్చినావు ఏంటి అది ఇది అని అడుగుతుంటే, మేడం నాకు పీరియడ్స్ ఉన్నాయి అందువల్ల లేట్ అయింది అని చెప్తే, ఆ అమ్మాయి ఓ అవునా నిజ లెక్చరర్స్ ఇద్దరు ఓ అవునా నిజంగా చూపెట్టు అంట. సిగ్గుందా? సిగ్గు సిగ్గు అనే ఒక పదానికి అర్థం అన్నా తెలుసా? ఓ అమ్మాయి ఐదు రోజులు ఎంత ఆవేదన పడుతుందో, మీ ఇద్దరు అమ్మాయిలే కదా, ఆ స్టేజ్ దాటే వచ్చి ఉంటారు కదా, గా మాత్రం కూడా ఇంగితం లేదా? నిజంగా ఇది నేనే కాదు ప్రతి ఒక్కరు అడగాల్సిన క్వశ్చన్ ఇది. ఇప్పుడు ఆ అమ్మాయి అక్కడికక్కడే కొద్దిసేపటి తర్వాత కళ్ళు తిరిగి పడిపోయింది. సో ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకువెళ్ళి చూస్తే తనకి ముందు నుంచే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయి ఉందంట. అందువల్ల ఇప్పుడు ఆ అమ్మాయి ఇంకా తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. ఏం సమాధానం చెప్తారు మీరు? సరే, ఆ అమ్మాయికి ముందు నుంచే ప్రాబ్లమ్స్ ఉండుంటాయి. ఇప్పుడు బ్రెడ్ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిన వాళ్ళకి సంబంధించి కొందరు కొందరికి ముందస్తుగా సంకేతాలు ఏమి ఎక్కువగా తెలియవు. వాళ్ళకి ఫర్దర్గా ఎప్పుడో ఏదో ఒకసారి బాగా స్ట్రెస్ తీసుకున్నప్పుడు చక్కెర రావడం ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. బ్యాక్ సైడ్ స్టోరీస్ ఎన్నో ఉంటాయి. ఒక వ్యక్తికి సంబంధించి అమ్మాయిని క్లాస్లోకి అనుమతించుంటే మేబీ ఆ అమ్మాయి అంత స్ట్రెస్కి లోన్ అయ్యేది కాదేమో కదా. ఓన్లీ ఆ ఒక్క మాటనే కాకుండా నిజంగానా నువ్వు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు ఏంటి అని ఇంకా అసభ్యకరమైన మాటలు మాట్లాడిన టీచర్లని ఇప్పుడు ఎలాంటి శిక్ష వేసినా తప్పులేదని అనిపిస్తుంది. అయితే ఇప్పటికే ఆ డాక్టర్ చెప్పిన దాని ప్రకారంగా చూసుకుంటే ఆ బ్లడ్ క్లాట్ అవ్వడం వల్లనే ఆ అమ్మాయి మృతి చెందినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక కాలేజ్ ముందు తోటి విద్యార్థులు అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి వాళ్ళందరూ కూడా అక్కడ నిరసన తెలుపుతున్నారు. ఏంటిది, ఆ అమ్మాయి ప్రాణం తీసింది వీళ్ళే, వీళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి అంటూ కూడా కోరుకుంటున్నారు. నిజం చెప్తున్నా, ఆ ఐదు రోజుల నరకం ఎంత దారుణంగా ఉంటుంది అనేది ఓ మహిళగా నేను నిజం చెప్తున్నా. అసలు నేను నిల్చుంటే గొప్ప, నేను బయటకు వెళ్ళి తిరిగితే చాలా గొప్ప అని అనుకుంటాం. అలాంటిది ఆ సమయంలో చదువు కోసం అని చెప్పేసి స్కూల్లోకి వెళ్తున్నారు, కాలేజ్లోకి వెళ్తున్నారు, వర్క్లోకి వస్తున్నారు. వాళ్ళకన్నా రెస్పెక్ట్ ఇవ్వండి. మీకు కూడా ఏదో ఒక రోజు వచ్చి ఉంటుంది కదా, నేను వచ్చి మీకు అంట, ఓ అవునా నిజంగానా చూపెట్టు అని చెప్పి ఎంత చండాలంగా ఉంటుంది. ఉంటుందా ఉండదా? అసభ్యకరంగా అనిపిస్తుందా వింటుంటేనే? జస్ట్ ఇమాజిన్ ఆ అమ్మాయి ఎంత బాధకు లోన్ అయ్యి ఉంటుంది. ఆ అమ్మాయికి పర్సనల్గా వేరే ఇష్యూస్ కూడా ఉండుంటాయి. కానీ అక్కడ జరిగిన మెయిన్ థింగ్ ఏంటి అంటే అలా అడగడం వల్ల ఆమెకి ఇంకెక్కువగా స్ట్రెస్కి లోన్ అయ్యి ఆ బ్లడ్ క్లాట్ ఏదైతే ముందు నుంచి ఉందో అది తీవ్రంగా అయ్యి అక్కడికక్కడే ఆ అమ్మాయికి సంబంధించి హాస్పిటల్ తీసుకెళ్ళడం చనిపోయిందని నిర్ధారించారు. ఇప్పుడు ఆ అమ్మాయికి సంబంధించిన ఫ్యామిలీ అందరూ కూడా షాక్లో ఉన్నారు. మరి నిజంగానే అక్కడ డాక్టర్ చెప్పిన మాటల్ని కూడా వీళ్ళు ఏమన్నా మభ్యపెట్టేమన్నా చెప్తున్నారా, లేకపోతే ఇంకా అడిషనల్గా అమ్మాయికి సంబంధించి ఏమైనా వేరే నిజంగానే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అనేది ఇంకా బయటకు రాలేదు. కానీ ఈ కళాశాలలో జరిగిన ఇన్సిడెంట్ మాత్రం ఇంకెక్కడ జరగకూడదు. ఇలాంటి ఆడవాళ్ళు ఇద్దరు ఎవరైతే, నేను ఆడవాళ్ళు కూడా ఎందుకంటున్నా, ఈ సైకో మొక్కలని, ఆ పిచ్చి మొహాలని, ఇద్దరు టీచర్లు, ఉపాధ్యాయురాలు, ఉపాధ్యాయుడు అంటే దైవంతో సమానం. తల్లిదండ్రి తర్వాత గురువుగా ఆయనని చూస్తారు. అలాంటిది గురువుగా ఉండాల్సిన స్థానంలో నువ్వు మాట్లాడాల్సిన మాటలు అవ్వా, నువ్వు అడగాల్సిన చేష్టలు అవ్వా. స్కూల్కి ఎందుకు లేట్ వచ్చినావు, కాలేజ్కి ఎందుకు లేట్ వచ్చినావు చెప్పిన తర్వాత పంపించేసేయాల. ఏదైనా అడ్డగోలు రీజన్ చెప్తే నీకు బ్యాక్ సైడ్ ఆమె స్టోరీ ఏమైనా తెలిసి అప్పుడు మాట్లాడాల. అలా కాకుండా ఒక అమ్మాయి ప్రాణం మీద తీసుకొచ్చినావు, ఏం మనుషులమ్మా మీరు? మరి దీనిపైన కేసు ఫైల్ చేయాలి, వాళ్ళపైన సీరియస్ యాక్షన్ కూడా తీసుకోవాలి. అమ్మాయి చనిపోయిన రీజన్ వేరే అయినా కానీ అలా తప్పుగా బిహేవ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఇలాంటి టీచర్లకు ఖచ్చితంగా శిక్ష పడాలని చెప్పేసి చాలా మంది కోరుకున్నా. మరి మీరేమనుకుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.